నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 63. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిన్ను చూసి నవ్వే ప్రపంచాన్ని చూసి నవ్వగలగటమే నీ తొలి విజయం. నిన్ను చూసి నవ్వెడు ప్రపంచాన్ని చూసి తలచ నువ్వు నవ్వుటయే నీ తొలి విజయము. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.